Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మీ ముందుకి ఒక డిఫరెంట్ కాంబినేషన్తో వచ్చేసాను. ఆ రెసిపీ గురించి చెప్పే లోపు ఒక చిన్న హింట్ ఇచ్చేస్తున్నానండి. హింట్ ఏంటంటారా, నేను ఈ వీడియో షూట్ చేసే రోజు వచ్చేసి సండే. సో సండే అనగానే హింట్ అర్థమైపోయి ఉంటుంది. అందరూ నాన్ వెజ్ లవర్స్ అందరూ గెస్ట్ చేసేసి ఉంటారు నేను ఏం రెసిపీ చూపించబోతున్నాను. సో సండే అంటే ఏంటండి, సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే. సో అందుకని ఈ రోజు నేను మీ ముందుకి ఒక డిఫరెంట్ కాంబినేషన్తో వచ్చేసానండి. అదే మటన్ ములక్కాయ. మటన్ ములక్కాయ కర్రీ మా స్టైల్లో మీకు చూపించబోతున్నానండి. నిజంగా అండి, అసలు ఈ కర్రీ ట్రై చేయండి, సూపర్ ఉంటుంది కర్రీ మాత్రం. మనకి ములక్కాయకి ఆ మటన్ ఫ్లేవరు అట్లాగే మసాలా ఫ్లేవరు యాడ్ అయిపోయి మటన్ ముక్కలు ములక్కాయ ముక్కలు రెండు ఒకేలా ఉంటాయండి టేస్ట్కి, అంత బాగుంటుంది. అందరూ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా వచ్చేసేయండి, చూసేద్దాం మటన్ ములక్కాయ కర్రీ ఎలా చేయాలో. రండి రండి, కమాన్.
డైరెక్ట్గా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. నేనేమి ఇంగ్రీడియంట్స్ ఏం చూపించట్లేదు. సో ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, బాండీ పెట్టుకున్నాను. దానిలో మనకి నేను చూపిస్తున్న గుంటగరిటె ఏదైతే ఉందో దాంతో 2 గుంటగరిటెల నూనె వేసుకున్నానండి. నూనె వేసుకున్నాక తాలింపు దినుసులు వేసుకున్నాను. పచ్చిశనగపప్పును ఆవాలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి కదండి. సో అదే అవి తిప్పుకుంటా వెయిట్ చేస్తున్నాను ఫ్రై అవుతున్నాయని. ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి తాలింపు దినుసులు. నేను అంటే అన్నీ వేసుకోలేదండి, ఓన్లీ పచ్చిశనగపప్పు ఆవాలు మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న మటన్ క్వాంటిటీ ఏంటంటే హాఫ్ కిలో మటన్ క్వాంటిటీ అండి. హాఫ్ కిలో మటన్ క్వాంటిటీకి నేను ఇప్పుడు తీసి మీకు ఇవన్నీ చూపించబోతున్నాను. అదిగోండి, తాలింపు దినుసులు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకున్నాం. ఇక్కడ అరకిలో మటన్కి నేను ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు తరిగానండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలండి. అదిగోండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకా కాసేపు హైలో కాసేపు సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోయాయి. చూడండి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను వేసుకున్నాను. ఇక్కడ 2 పెద్ద టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను ఉల్లిపాయ ముక్కలతో కలిసేలాగా. అదేంటి ఉల్లిపాయ ముక్కలు వేసాను పచ్చిమిరపకాయలు వేయలేదని చెప్పి అనుకుంటున్నారా? పచ్చిమిరపకాయలు అనేవి ఇక్కడ మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి.
అదిగోండి ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఒక 5-6 పచ్చిమిరపకాయలు జీలకర్రతో కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు వేసింది అదే పచ్చిమిరపకాయల పేస్ట్. పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది బాగా మెత్తగా అవ్వకూడదండి, కచ్చాపచ్చగానే ఉండాలి. ఇప్పుడు అది కూడా దీనిలో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము. కరివేపాకు రెబ్బలు, ఒక కరివేపాకు రెబ్బ తీసుకున్నాను, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. మొత్తం అంతా బాగా ఫ్రై అవ్వాలండి మనకి ఇదంతా. అందుకనే బాగా తిప్పుకుంటున్నాము. ఫ్రై అయ్యేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. అలాగే మనం వెయిట్ చేయాలి. ఇదిగోండి, నెక్స్ట్ నేను మీకు ఇప్పుడు చూపించేది మటన్, హాఫ్ కిలో మటన్. దీన్ని నేను కళ్ళుప్పు పసుపు వేసి వాష్ చేసుకున్న మటన్ అండి అది. ఇవి ఎప్పుడైతే ఫ్రై అయిపోతాయో, ఫ్రై అయిపోయిన వెంటనే మనం దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. మటన్ అనేది ఫ్రై అయిపోయినాయి కాబట్టి యాడ్ చేసుకుంటున్నా ఇక్కడ. మటన్ ముక్కలన్నీ బాండీలోకి వేసుకోవాలండి. బాండీలోకి వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా తిప్పాలి. ఏదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ పేస్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మనకి మటన్ ముక్కలతో పాటు కలవాలండి. కలిస్తేనే ఆ ఫ్లేవర్ అనేది బాగా యాడ్ అవుతుంది. అందుకని బాగా కలుపుకోవాలి. అదిగోండి, బాగా కలుపుకుంటున్నాం మనం ఇక్కడ. బాగా ఫ్రై అయ్యేలాగా ఉంచుకోవాలండి మటన్ ముక్కలు అనేవి. ఇలా నార్మల్గా అయితే కనుక మనకి ముక్కలు అనేవి మంచిగా కుక్ అవ్వవు కాబట్టి మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మీకు ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకున్నాను, పెద్ద స్పూనున్నర కల్లుప్పు వేసుకున్నాను, అలాగే స్పూనున్నర కారం వేసుకున్నాను. ఈ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఉప్పు కారం అనేవి మన ఇంట్లో మనం వాడే దాన్ని బట్టి మనం అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి దీనికన్నా కొద్దిగా ఎక్కువ పడితే కనుక మీరు మీ ఇంట్లో వాడితే కనుక ఎక్కువ వేసుకోండి, దీనికన్నా తక్కువ వాడితే కనుక తక్కువ వేసుకోండి. మా ఇంట్లో అయితే మేము ఉప్పు కారం ఇలా వాడతాము, దానికి తగినట్టుగానే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు అంతా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలండి.
ఇంకోండి, బాగా కలుపుకోవాలి. మొత్తం ఉప్పు, కారం, పసుపు ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. అదే నేను ఇక్కడ చేస్తున్నాను. బాగా కలుపుకుని మనం మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలండి కాసేపు మగ్గేదాకా. అదిగోండి, నేను మీకు ఈ క్లిప్పింగ్ మూత తీసేసాక చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టిన తర్వాత ఇలా ఉంటుంది మనకి మూత తీసేసాక. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. జనరల్గా మనం ఎవరైనా మటన్ కథ చేస్తాం కదా, మటన్ ఉడకాలంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి కుక్కర్లోకి తీసుకుంటాము. సో ఇక్కడ కూడా నెక్స్ట్ స్టెప్ అదే, స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోకి తీసుకోవటం. అదిగోండి, బాగా కలుపుకున్నాక తీసుకోవాలని అనుకుంటున్నాను నేను, అందుకే బాగా కలుపుతున్నాను కర్రీని. ఇది అందరూ ములక్కాయ ఎక్కడుంది, మటన్ ఉడికిపోతుంది అని వెయిట్ చేస్తున్నారు కదా, సో ఉంది, అది నెక్స్ట్ వస్తుంది, చూపిస్తాను. అదిగోండి మటన్ కర్రీ సగం అయింది చేయటము ప్రొసీజర్, మిగిలిన సగం చూపిస్తున్నాను. ములక్కాయ మటన్ అనేది సూపర్ కాంబినేషన్ అండి, అసలు చాలా బాగుంటుంది. మనకి ములక్కాయకి ఫ్లేవర్ అంతా యాడ్ అయ్యి ములక్కాయ మటన్ ముక్కలు రెండు ఒకేలా తెలుస్తాయి. కంపల్సరీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి మీరంతా. ఇంత సూపర్ కాంబినేషన్. ఇదిగోండి ఉడికిపోయింది కదా, అందుకనే ఇలా కుక్కర్లోకి తీసుకుంటున్నాను. కుక్కర్లోకి తీసుకుని మనం మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని నేనైతే ఇక్కడ దగ్గర దగ్గర 5 విజిల్స్ వరకు రానిస్తానండి. ఇదిగోండి మనకి వాటర్ కూడా పోసుకోవాలి కదా పొయ్యి మీద పెట్టడానికి ముందు. సో వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఎప్పుడు రొటీన్గా చేసుకునే మటన్ కర్రీ కాకుండా ఇలా డిఫరెంట్గా, డిఫరెంట్ స్టైల్లో, డిఫరెంట్ కాంబినేషన్లో కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి.
రెసిపీ అనేది. మటన్ మనం ఎప్పుడు మటన్ కర్రీ కానీ మటన్ కీమా కానీ చూస్తాము, కానీ ఇట్లా మటన్ ములక్కాయ కాంబినేషన్ ట్రై చేసి చూడండి ఒకసారి మరి. అదిగోండి, స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని విజిల్స్ కూడా రానిచ్చేసాను నేను. ఇక్కడ 5 విజిల్స్ రానిచ్చానండి. తర్వాత మళ్ళీ సేమ్ కర్రీని నేను బాండీలోకి తీసుకున్నాను. కర్రీ ఇక్కడ మనకి ఉడికిపోయింది, మటన్ ముక్కలు అనేవి ఉడికిపోయాయి. ఇదిగోండి, ఇక్కడ నేను ములక్కాయ ముక్కలు అనేవి సపరేట్గా తీసుకుని ఉడికించుకున్నానండి. మనకి మటన్ ఎంతసేపు ఉడికిందో అంతసేపు కనుక ములక్కాయ ముక్కలు ఉడికిపోతే ఇంకేం లేదు. సో ములక్కాయ ముక్కలు అనేవి మెత్తగా పేస్ట్లా అయిపోతాయి. అందుకనే మనం మటన్ సపరేట్గా ఉడికించుకోవాలి, ములక్కాయ ముక్కల్ని సపరేట్గా ఉడికించుకోవాలి. సో సపరేట్గా ఉడకపెట్టుకున్న ములక్కాయ ముక్కలు అనేవి నేను వేసుకుంటున్నాను దీనిలో. ములక్కాయ ముక్కలు ఎన్ని వేసుకోవాలి అనేది మనం తినే దాన్ని బట్టి, మనం తెచ్చుకున్న మటన్ దాన్ని బట్టి ఉంటుందండి. నేనైతే ఇక్కడ జస్ట్ ఒక 10 ముక్కలు, అంటే ఒక ములక్కాయ వేసుకున్నాను అంతే. మన ఇంట్లో మనం చేసుకునే దాన్ని బట్టి ఈ రేషియోని మార్చుకోవచ్చు, మటన్ ములక్కాయ రేషియో అనేది. బట్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. అదిగోండి, ఇప్పుడు రెండు కలిపి మనం కలుపుకుంటున్నాము. మసాలా ఫ్లేవర్ ఏదైతే ఉందో, మటన్ ఫ్లేవర్ ఏదైతే ఉందో అది ములక్కాయ ముక్కలకి యాడ్ అయ్యేలాగా మొత్తం కర్రీ అంతా కలుపుకుంటున్నాము. ఇదిగోండి, దగ్గరకు వచ్చేసింది మటన్ ములక్కాయ కర్రీ, డిఫరెంట్ కాంబినేషన్. బాగుంది కదా, చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది, తింటే కూడా టేస్ట్ అదిరిపోద్దండి. ఇదిగోండి, ఇంట్లో పట్టుకున్న గరం మసాలా పౌడర్. ఇది ఇంట్లో మేము పట్టుకుంటాము, మేము బయట ఎక్కడ తీసుకోము, కొనము ఏ ప్యాకెట్లు. ఇది home made masala powder. Masala powder వేసుకుని మనం మళ్ళీ మసాలా అంతా కలిసేలాగా కర్రీలోకి కలుపుకోవాలి. మసాలా కూడా మన మటన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మటన్ ముక్కలకి అలాగే ములక్కాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ హైలో, అట్లాగే కాసేపు సిమ్లో పెట్టి కొత్తిమీర వేసుకుని దింపేసుకోవటమే. మటన్ ములక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడు రొటీన్గా చేసుకునే మటన్ కర్రీ లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు మటన్ ములక్కాయ అని. ఇదైతే సూపర్ కాంబినేషన్. మీరందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కర్రీ నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.